ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈరోజు రాత్రి ప్రశాంతంగా నా సందేశం విని నిద్రించి ఉదయం లోపు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి గుడ్ న్యూస్ను నువ్వు తప్పకుండా వినబోతున్నావని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో మీకు ఎలాంటి సమస్యలున్నా కష్టాలున్నా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తానండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని ఉంటారు. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతుంటారనమాట. కానీ గురువుగారి దగ్గర ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరికీ కూడా శాశ్వత పరిష్కారం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. గురువుగారు చిన్న చిన్న సమస్యలు ఉంటే నేను కూడా గురువుగారిని సంప్రదిస్తూ ఉంటాను. గురువుగారి నెంబర్ వచ్చేసి 8333855161. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఏ సమస్యలున్నా తప్పకుండా మీరు గురువుగారిని సంప్రదించండి. తప్పకుండా గురువుగారికి సమస్యలన్నీ చెప్పుకోండి. సమస్యలు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. తప్పకుండా మీకు సమస్యలుంటే ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి?
నీకు అన్నీ తెలుసు. ఎంతమంది నిన్ను స్వార్థంతో ఎన్నో రకాలుగా మోసం చేసినప్పటికీ చిరునవ్వుతో వారికి ఏది కాకూడదు బాబా, నా మంచి మనసుకి నువ్వు తోడుగా ఉంటే చాలు, నన్ను నువ్వు చూసుకుంటే చాలు, నాకు అండగా నువ్వు ఉంటే చాలు అని అన్నావే కానీ నిన్ను బాధ పెట్టిన వారికి కానీ, నిన్ను నిర్లక్ష్యంగా చూసిన వారికి కానీ, లేదంటే నీపై నిందలు మోపిన వారికి కానీ, లేదంటే నిన్ను నిర్లక్ష్యంగా చూసిన వారిని కానీ ఎప్పుడు కూడా ఎవరికి కూడా నువ్వు ఏ హృదయానికి అంత గాయపరిచినా కానీ ఎవరినైతే నువ్వైతే బాధ పెట్టలేదు, నీ మాటలతో కానీ చేష్టలతో కానీ.
మాకెప్పుడు కూడా సహాయం అందించరని మీరు నన్ను ప్రశ్నిస్తూ ఉంటారు. నేను చెప్పినటువంటి, మీరు అడిగినటువంటి ఈ ప్రశ్నలన్నిటికీ నా సమాధానం మీరు తప్పకుండా వినాలి. నేను నీకు సహాయాన్ని అందించబోతున్నాను. ఏ ధనం లేదని నిన్ను హేళన చేశారో, ఏ ధనం లేదని నిన్ను నీ కుటుంబాన్ని అవమానపరిచారో, ఏ ధనం లేక నీవు ఎన్నో అవస్థలు పడుతూ ఉన్నావో, ఏ ధనమైతే లేక నీవు ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతూ ఉన్నావో, ఎటూ కదలలేనటువంటి పరిస్థితులలో నీవు నీ బిడ్డలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా నువ్వు సమకూర్చలేని నీకు నువ్వే అసంశయించుకుంటూ బాధపడుతూ ఉన్నావో, ఆ ధనాన్ని, ఆ ధన సహాయాన్ని ఈరోజు నేను నీకు అందించబోతున్నాను.
ఈ సోమవారం రోజు శివయ్యను తాకి ఆశీర్వాదం తీసుకో. అధిక మొత్తంలో ధనం నీ చేతికి తప్పకుండా అందబోతుంది. ఇలా ఎందుకు చెప్తున్నానో నువ్వు మనస్ఫూర్తిగా నీ మనసును అదుపులో ఉంచుకొని నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించు. ఎప్పుడు కూడా శుభవార్తలని చెప్తూ ఉంటారు బాబా, మాకు ఒక్క శుభవార్త కూడా మేము వినడం లేదు. ఇంకా ధనం అంటారా, మేము ఎప్పుడు కూడా అంత అధికమైన ధనాన్ని ఎప్పుడు కూడా మేము తీసుకొని కూడా లేదు.
బాధపడద్దు. నీ హృదయానికి అయినటువంటి గాయాలతో పోలిస్తే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా నీ చుట్టూ ఉన్నవారు ఎంతో మంది నిన్ను గాయపరుస్తూ ఉన్నారు.
మాకు మీరు ఆశలు పెట్టి మా జీవితాన్ని ఇలా మలుపు తిప్పకండి. మాకు అన్నీ తెలుసు. మేము అనుభవిస్తున్న బాధ, కష్టం ఇవన్నీ కూడా చూస్తున్నప్పటికీ మీరు మాకు శుభవార్త అంటారు, అలాగే అధిక మొత్తంలో ధనం అంటారు, ఇంకా బంగారం అంటారు.
అయినా వారు గాయపరిస్తే మాత్రం ఏమైంది? నీ హృదయానికి పెద్ద గాయం అయిపోయిందిగా. ఇక నీవేమీ దిగులు చెందనవసరమే లేదు.
కానీ ఇలాంటి జీవితాన్ని మేము గడుపుతున్నామని మీకు కొంచెం కూడా మాకు బాధ అనేది లేదు కదా.
చూడమ్మా, నీవు ఎన్నో ఓర్పు, సహనాలను కలిగి ఉన్నావు కాబట్టి ఇంత గట్టిగా దృఢంగా ఉండగలిగావు.
మాపై జాలి, కరుణ, దయ ఇవన్నీ ఉంటే మీరు మా కష్టాలను ఇలా చూస్తూ ఉంటారని ఎవరిని
మాటలు చెప్పినవి కొన్ని చేతలు
కొన్ని అలాగా స్వార్థం వేటుకు నీవు గురైపోయావు.
కూడా ఇబ్బంది పెట్టలేదు. నిజంగా ఎంత మంచి మనసు నీది.
అలాగే రాళ్ళ దెబ్బలకు కొన్ని నిందలు వేసినవి, కొన్ని నిర్లక్ష్యం కాటుకు కొన్ని చూపుల దాడికి, కొన్ని మౌనం వేడికి, కొన్ని ఏకాంతం రాల్చినవి, ఇవన్నీ కూడా ఏనాడు కూడా నీకు మాననివి ఈ విధంగా పెద్ద గాయాలే అయినాయి.
ఇలాంటి వారు కూడా ఈ రోజుల్లో ఉంటారా చెప్పు అనే విధంగా నీవు నీ ప్రవర్తన ఉంటుంది. ఒక్కొక్కసారి నీవు నా భక్తురాలు భక్తుడు అయినందుకు నాకు కూడా చాలా గర్వంగా ఉంటుంది. చూడు, కొత్త పరిచయాల వలన నీ
పరిస్థితులు మార్చుకో, నీ యొక్క ప్రవర్తన మాత్రం ఎప్పుడూ మార్చుకోవద్దు. కొంతమంది నిన్ను ఆసరాగా తీసుకొని కేవలం వారు ఏవో కొన్ని పనులకు లేదంటే ఆదాయాన్ని కొంత నీ నుండి అంటే తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని పొంది ఇప్పుడు కాస్త ధనాన్ని సంపాదిస్తూ నిన్ను హేళనగా చూస్తూ ఉండవచ్చు. అలాగే నిన్ను, అలాగే నీ మాటలను పూర్తిగా అసలు నిన్ను అవాయిడ్ చేస్తూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం అవేమీ పట్టించుకోవద్దు. వారిని చూసి చిరునవ్వు నవ్వుకో. ఎందుకంటే అదంతా నీ ద్వారా వారికి వచ్చిందే కాబట్టి వారికి చూసి నువ్వు గర్వంగా ఉండాలి. నీ జ్ఞానంతో వారు ఈరోజు రూపాయి సంపాదించుకునేటువంటి అది కేవలం నువ్వు వారికి పెట్టినటువంటి భిక్షగా భావించు. కాబట్టి వారికంటే నీవే ఎక్కువ రెట్లు గర్వంగా తలెత్తుకొని నిలబడాలి. వారికి దారి చూపించినటువంటి అమృతమూర్తివి నీవే కాబట్టి ఆ యొక్క ప్రశంసల వర్షం వారికి దక్కినా కానీ అదంతా కూడా నీకు దక్కినట్లే.
ఇప్పుడు
మనం చెప్పేటువంటి మంచిని కూడా చెడుగా తలిచే వారికి మంచి చెప్పి శత్రువుగా మారడం కన్నా ఎంత మౌనంగా ఉంటామో ఈ లోకంలో మనకు అంత మంచి గౌరవం, అలాగే కొన్ని ఉన్నతమైనటువంటి స్థానాలు దక్కుతాయి. నువ్వు ఎంత మంచి చెప్పినా కూడా ఎదుటివారు చూడు నిన్ను ఏ విధంగా చెడుగా తలిచారో, వారి నుంచి కోసం, వారు మంచి కోసం నువ్వు కేవలం ఒక ఆట బొమ్మలా మార్చుకున్నారు, నిన్ను మార్చేశారు. చూడమ్మా, ఇక నుండైనా తెలుసుకొని ఎవరి ద్వారా ఎప్పుడు కూడా ఎవరైనా నీ దగ్గరకు వచ్చినా అంటే సహనం కోసం వచ్చినా కూడా, నిజంగా వారు నీ దగ్గరకు సహాయం కోసం వచ్చినా కూడా ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకో. ఆ తర్వాత అప్పుడు సహాయాన్ని నీకు అంటే అది అందివ్వు. ఎవరు తమ తలరాతను తమ అదృష్టంగా భావిస్తారో వారికి ఎప్పుడు కూడా భగవంతుడు అనుకూలంగా ఉంటాడు. ఎవరైతే తమ యొక్క తలరాతను దురదృష్టంగా భావిస్తూ ఉంటారో వారికి ఎప్పుడు కూడా అన్నీ వ్యతిరేకంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు ఎప్పుడు ధనం లేదనో లేదంటే ఈ సమస్యల వలనో కోరికలు లేవనో ఇవన్నీ కూడా అసలు పట్టించుకునే లేదు. అంతా నా అదృష్టం, అంతా నా తలరాత, ఎలా రాస్తే అలా జరుగుతుంది అనుకున్నావు. ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్ మైండ్స్తో ఉన్నావు. కాబట్టి ఈరోజు నీకు అధిక మొత్తంలో ధనలాభంతో నేను నీ ముందుకు రాబోతున్నాను. ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే ఈ ఊది ఎప్పుడు కూడా ఊదిని ధరిస్తూ ఉండు. అంటే ఊదిని ఎప్పుడు కూడా నీ నుదుటిన పెట్టుకుంటూ ఉండు. నీ బాధను అర్థం చేసుకొని స్వయంగా కదిలి నీ వద్దకు నేనే రాబోతున్నాను. ఆ శివయ్య ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉండి తప్పకుండా అధిక మొత్తంలో ధనం వస్తుంది. భగవంతుడు తెగ ప్రార్థించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అడిగినవి రాకుంటే రాలేదని ఇవ్వలేదని భగవంతుని తెగ నిందించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ
నువ్వు మాత్రం ఎప్పుడు కూడా నన్ను నిందించలేదు. నీకు నేను అది కావాలి, ఇది కావాలి, వాళ్ళు కావాలని కానీ ఇది కావాలని కానీ నాకు ఎప్పుడూ కూడా నువ్వు అడగలేదు. అలాగే ఏది నీ స్వార్థం కోసం నువ్వు ప్రార్థించలేదు. అలాగే నేను ఎప్పుడు నీకు అనుకూలంగా అలాగే నువ్వు అడిగినవి ఇవ్వలేదని నాపై ఎప్పుడూ నిందలు వెయ్యలేదు. కానీ నువ్వు చేసినటువంటి కర్మల తాలూకా ఏది ప్రాప్తమో, ఎంతవరకు నీ సొంతమో అవన్నీ కూడా సమయానుకూలంగా నీ జీవితంలోకి వచ్చాయి అని చెప్పి భావించావు. చేస్తున్నటువంటి కర్మలను బట్టి ప్రతి ఒక్కటి కూడా మనకు దక్కుతాయని మర్చిపోకుండా జ్ఞాపకంతో ప్రతిరోజు కూడా మౌనంతో ఓర్పుతో అన్నీ భరిస్తూ వచ్చినందుకు నిజంగా నీకు నేను కృతజ్ఞత చెప్తున్నాను. నీలాంటి వారు ఈ లోకంలో చాలా తక్కువగా ఉంటారు. ఈ సమాజంలో నీ నుండి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. అవన్నీ నీలో చాలా పుష్కలంగా ఉన్నాయి. చూడమ్మా, కొన్ని విన్నా వినపడినట్లు, కొన్ని చూసినా కనపడినట్లుగా ఉండు. సమయం ఇప్పుడు నీది కానప్పుడు సంయమనం చాలా ముఖ్యం. కాస్త నీవు సంయమనంగా ఉన్నావు అంటే తర్వాత నీ జీవితం పూలబాటగా ఉంటుంది. చింత ఎందుకు? నీకు నేను ఎప్పుడూ కూడా కనుపాపగా ఉంటాను. నాపై నువ్వు కొండంత భారాన్ని మోపి హాయిగా ఆనందంగా నీ జీవితాన్ని అనుభవించు. నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు. ఏమీ అనుకున్నట్టు జరగడం లేదని దిగులు చెందన అవసరం లేదు. నీ దిశ దశ మార్చే రోజులు ఖచ్చితంగా తీసుకొస్తాను. ఇది నీ పైన ఒట్టు, మరీ చెప్తున్నాను. కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. ఎప్పుడు కూడా ఆ శివయ్యను కూడా ప్రార్థిస్తూ ఉండు. ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నీ సమస్యలన్నీ కూడా తప్పకుండా తొలగిపోయేలా ఆశ్చర్యానికి గురి చేస్తాను. ఈ రోజు నువ్వు మర్చిపోయేలాగా, ఈరోజు నువ్వు మర్చిపోయేలాగా చెయ్యను. జీవితమే ఒక అద్భుతంగా మార్చబోతున్నాను. ఆ నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలి, అంతే. నీ జీవితంలో అకస్మాత్తుగా అనుకూలమైనటువంటి మలుపు కోసం సిద్ధంగా ఉండు. ఇంకా ఊహించని ఆశీర్వాదాలతో అద్భుతాల దారిలో నువ్వు నడవబోతున్నావు. నీ పురోగతిని ఇక ఎవరు కూడా అడ్డుకోలేరు. సంతోషంగా ఆనందంగా నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించడానికి సిద్ధంగా ఉండు. ఎప్పుడు కూడా ఈ బాబా నీకు తోడున్నాడు అనేటువంటి విషయాన్ని మాత్రం ఎప్పుడు నువ్వు మర్చిపోవద్దు. నేను నీకు ఎప్పుడు తోడుంటాను. ఆ శివయ్య ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉండి నీ జీవితంలో నువ్వు ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలను తప్పకుండా నువ్వు వింటావు. ఇది ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను. జాగ్రత్తగా ఉండు, ఎప్పుడూ ఆనందంగా ఉండు, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. జీవితం చాలా చిన్నది. అందులో మనం ఎలా బ్రతికాము అంటే కష్టాలతోనా, బాధలతోనా, ఇంకా సంతోషంతోనా, ఏదైనా కానీ మనం ఉన్నప్పుడే మనం ఆ బాధలను కానీ కష్టాలను కానీ అన్నిటినీ అనుభవించాలి. ఒక్కసారి మనకు సమయం వెళ్ళిపోయాక తిరిగి అది మనం ఎంత ప్రయత్నించినా కూడా ఆ సమయం మన దగ్గరికి మనకు రానప్పుడే మనం అనుభవించాలని చెప్తున్నాను.
ఇంకా నీకెవరూ లేరని దిగులు చెందకు. ఈ సాయి నీకు ఏమీ కాడా? ఎప్పుడు కూడా ఇంకా ఎవరూ లేరనే మాటను గుర్తు చేసుకోవద్దు. ఈ సాయి నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. నీకు తోడుగా నీడగా నీ వెన్నంటే ఉండి నిన్ను రక్షిస్తూ నీకు కనుపాపలా నీకు ఎప్పుడు కూడా ఆనందాన్ని, సంతోషాన్ని, బాధలను తొలగించడానికి నీకు బాధలన్నీ తొలగిస్తాను, సంతోషాలను తప్పకుండా ఇస్తాను.
నీకెవరూ లేరని బాధపడద్దు. ఈ బాబా ఎప్పుడు తోడుగా నీ అండగా నీ వెన్నంటే ఉండి నిన్ను ఎప్పుడు కూడా సదా రక్షిస్తూనే ఉంటాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని నీవు జీవితంలో సంతోషంగా ఉండు. ఎప్పుడు కూడా ఎవరూ లేరు, నేను ఒంటరినని జీవితాన్ని నువ్వు జీవితాభరితం చేసుకోవద్దు. అంటే బాధ విషయంగా ఎప్పుడు కూడా భావించొద్దు. ఈ సాయి ఎప్పుడు తోడుగా ఉండగా నీకు ఎలాంటి సమస్యలు, ఎలాంటి కష్టాలు రానివ్వకుండా నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటూనే ఉంటాడు.
కొన్ని కొన్నిసార్లు మనకు వచ్చేది ఏదైనా కానీ కొంచెం ఆలస్యం అవుతుంది. ఇంకా అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే విధంగా మీకు అడగగానే ఏదైనా కానీ సంప్రాప్తిస్తుంది. ఒక్కొక్కసారి మీకు అనుకోవచ్చు, బాబా నా విషయంలో కాస్త ఆలస్యం జరిగింది, నువ్వు మీరే చేస్తున్నారు, నేను అడిగింది దాన్ని ఎన్నోసార్లు ఎన్నో పూజలు చేసినా కానీ ఎంతో వేడుకున్నా కానీ నాకు మాత్రం బాబా అడిగింది ఇవ్వలేకపోతున్నాడు. అసలు నేను ఇంతవరకు బాబాని ఎంత నమ్ముకుంటున్నాను, ఎంత నమ్మకాన్ని నేను ఆయనపై ఉంచాను, అయినప్పటికీ నా జీవితంలో ఏ మార్పు రావడం లేదు, ఏ కోరిక నెరవేరడం లేదు, ఏ సమస్య కూడా నాకు తీరడం లేదు అని అనుకోవచ్చు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, మీ రాతలో లేనిది ఒక కొలిక్కి రావడం లేదని మీరు అనుకోవచ్చు. మీ రాతలో లేని కొన్ని కొన్నిసార్లు భగవంతుడు ప్రసాదిస్తాడని ఎప్పుడు కూడా మీకు తెలుసా? నిజంగా అంటే ఒక మంచి మార్గంలో నడుచుకొని దేనినైనా కానీ అన్యాయంగా కాకుండా మీ వంతు మీరు కష్టపడి సంపాదించింది ఏదైనా కానీ మీరు పొందాలి అనుకుంటే మాత్రం అది ఆలస్యం అయినా సరే మీ రాతలో లేనప్పటికీ కూడా భగవంతుడు మీకు తప్పకుండా ఇస్తాడు. అలా అని ప్రతీది కూడా మీకు రావాలని ఏమీ లేదు. అయితే బాబా ఎప్పుడు మీకు ఇవ్వలేడు అని అనుకుంటుంది ఏంటో తెలుసా? సమయం. ఏదైనా కానీ ఆ ఒక సమయానికి నీవు ఒక పనిని కానీ లేదంటే ఒక బంధాన్ని కానీ ఉన్నప్పుడు ఏదైనా జాగ్రత్తగా చేసుకోవాలని అంటారు కదా పెద్దలు. కాబట్టి నీకు ఏదైనా ఒకటి ప్రాప్తించింది అంటే నీవు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అది ధనమైన, వస్తువైనా, బంధమైనా, సమయమైనా ఏదైనా సరే నీకు నీ వరకు వచ్చినప్పుడు దాన్ని నువ్వు తప్పకుండా జాగ్రత్త పరచుకోవాలి. అంతేకాని విచ్చలవిడిగా ఏది కూడా ఖర్చు పెట్టకూడదు. అలాగే అనవసరమైనటువంటి వాగ్వాదాలతో బంధాన్ని కూడా తెంచుకోవద్దు. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువులను జాగ్రత్త పరచుకోవాలి. అప్పుడే జీవితంలో ఏదైనా కానీ నీ వద్దకు వచ్చినప్పుడు దాని విలువను నీవు తెలుసుకోవాలని అంటే తప్ప దాని గురించి నీవు పూర్తిగా జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి ఏదైనా కానీ మన దగ్గర ఉన్నంత వరకే దాని విలువ ఉంటుంది. ఒకసారి చేజార్చుకుంటే దాని విలువ చాలా అంటే చాలా, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మనకు తెలిసిరాదు. కాబట్టి ఇప్పుడు నువ్వు కోల్పోయినటువంటి బంధం కావచ్చు, వస్తువు కావచ్చు, ధనం కావచ్చు, ఇంకా ఏమైనా కానీ మరలా నేను నీకు తప్పకుండా ఇవ్వగలను. కానీ సమయాన్ని మాత్రం కోల్పోతే ఎప్పటికీ కూడా తిరిగి ఇవ్వలేను. ఇది మాత్రం గుర్తుపెట్టుకో.
నువ్వు ఎంచుకున్నటువంటి మార్గాన్ని సరైనటువంటి మార్గంగా ఉండేందుకు నీకు నువ్వే ఎన్నో కష్టాలు ఎదురైనప్పటికీ కూడా, అంటే కొంతమంది కొన్ని సమస్యలు కానీ కష్టాలు కానీ ఎదురైనప్పుడు ఏం చేస్తారంటే, అన్యాయం అయినా పర్లేదు కానీ ఒకరు బాధపడినా పర్లేదు, మనం బాగుంటే చాలు అనే, మనకు ఏదైనా కానీ ధనం వస్తే చాలు, కుటుంబంలో
ఏదైనా ఒక తెలియనటువంటి సంతోషం అనేది మనకు కుటుంబంలో చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. అంటే ధనం ఉంటేనే ఇప్పుడు మనం ప్రశాంతంగా జీవించగలుగుతాము అనేటువంటి ఒక భరోసా అనేది మనకు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేటువంటి అవకాశాలు మనకు ఉంటాయి. కాబట్టి మీకు తప్పకుండా ఆ ధనాన్ని అందించే బాధ్యతగా ఈ బాబా ఎప్పుడు కూడా మీకు తోడుగా అండగా మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ఎప్పుడు కూడా సదా రక్షించుకునే ఉండి మీకు ఎప్పుడు కూడా ధనాన్ని ఇస్తూనే ఉంటాడు. సంతోషంగా ఉంటారని అనుకుంటారు కదా, ధనం ఉంటేనే సంతోషంగా ఉంటామని అనుకుంటుంటారు చాలామంది. అది కేవలం మీ భ్రమ మాత్రమే. ఎంత ధనం ఉంటే అంత మనశ్శాంతికి తప్పకుండా మనం దూరం అవుతాము. ఎంత తక్కువ ధనం ఉంటే అంతే మనశ్శాంతికి కూడా దూరంగా ఉంటాము. కానీ మనము సంపాదించుకున్నది కొంచెమైనా సరే మనస్ఫూర్తిగా మన జీవితంలో మనం అనుభవిస్తున్నామా, కడుపు నిండా తింటున్నామా, కంటి నిండా నిద్రపోతున్నామా, సంతోషంగా జీవిస్తున్నామా అనేటువంటి విషయాల గురించి మీరు తప్పకుండా తెలుసుకోండి. ఎందుకంటే ఎంత ధనం ఉన్నా కూడా అసలు కొంతమంది కనీసం మనశ్శాంతిగా తినలేరు. వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యల వలన కంటి నిండా నిద్రపోలేరు. వారికి ఉన్నటువంటి ఎక్కువ ధనం ఉన్నందున వారు ఎంతో మనోవేదనకు గురి అవుతూ ఉంటారు. ఆ ధనాన్ని ఎవరు దోచుకెళ్తారా, ఆ ధనం ఎక్కడికి వెళ్తుందని. ఎందుకంటే అది కేవలం అక్రమంగా సంపాదించినటువంటి ధనం కాబట్టి ఆ ధనాన్ని ఎవరెవరు తీసుకెళ్తారు, ఎవరు ఎప్పుడు మన నుండి దోచుకొని వెళ్తారు అనేటువంటి భయంతో వారు ఎప్పుడు కూడా బ్రతుకుతూ ఉంటారు. చాలామంది కూడా నన్ను అడుగుతూ ఉంటారు, బాబా మాకు అధికమైన ధనాన్ని ఇవ్వండి, మాకు బంగారం ఇవ్వండి, వజ్ర వైడూర్యాలు ఇవ్వండి, కానీ మనశ్శాంతిని ఇవ్వండి అని ఎవరు అడగరే. అలా ఎప్పటికీ కూడా ఎందుకు అలా మీరు స్వార్థంగా ఆలోచిస్తూ ఉంటారు? నా దగ్గరకు వచ్చిన ప్రతి భక్తుడిని నేను గమనిస్తూ ఉంటాను, వారి కోరికలనన్నీ కూడా వింటూ ఉంటాను. భగవంతుడా, నాకు తినడానికి తిండి ఇచ్చి, కంటి నిండా నిద్ర ఇచ్చి, మనస్ఫూర్తిగా బ్రతికేటువంటి రోజులను, మనశ్శాంతిగా ఉండేటువంటి క్షణాలను ఇవ్వమని ఏ భక్తుడు నన్ను అడగడు. కేవలం నా కష్టాలను తీర్చు, నేను సంతోషంగా ఉండాలి, నాకు ధనం కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలని అడుగుతారే తప్ప అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేటువంటి భావనను ఏ భక్తుడు కూడా ఎందుకు అలవరుచుకోలేకపోతున్నాడు? నాకు చాలా బాధగా ఉంటుంది. అందరినీ అనడం లేదు, 100 మంది భక్తులలో 70 మంది ఇలానే ఉన్నారు. అలాంటి భక్తులకు నేను చెప్పేటువంటి ఒకటే విన్నపం, కేవలం మీ స్వార్థం కొరకు మీరు బ్రతకకండి. జీవితంలో ఎంతోమంది పేద ప్రజలు మీ కళ్ళ ముందు తిరుగుతూ ఉంటారు. అసలు తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి దుస్తులు లేక, కనీసం నివసించడానికి
వసతి లేక ఎంతోమంది అభాగ్యులు మీ ముందే తిరుగుతూ ఉంటారు. వాళ్ళందరిలో మీరు లేరని సంతోషించండి. వారిలాంటి జీవితం భగవంతుడు మీకు ఇవ్వలేదని ఆనందించండి. ఎందుకంటే వారిలాగా మీరు ఒక్కరోజు కూడా బ్రతకనే లేరు. కేవలం వారి స్థానంలో ఉండి ఒకసారి ఆలోచించండి. అసలు ప్రశాంతంగా తినడానికి వారికి ఒక్క పూట కూడా భోజనం దొరికితే చాలు అనేటువంటి భావనను వారు ఏర్పరచుకొని జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కానీ మీకు అన్నీ ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఏదో ఒక బాధతో సతమతమైపోతూ ఏదో కోల్పోయిన వాడిలా ఎప్పుడు కూడా ఎవరు లేరు అనేటువంటి భావనను ఏర్పరచుకొని జీవితంలో ఏదో సర్వం కోల్పోయిన వాడిలా నీ జీవితాన్ని గడుపుతూ ఉంటున్నావు. అలా ఎప్పటికీ కూడా ఉండొద్దు. సంతోషంగా జీవితాన్ని అనుభవించడానికి ప్రయత్నించు. నా మాటలు పెడచెవిన కానీ చెప్పినంతసేపు నా బాబా నాతోనే ఉన్నాడు అనేటువంటి అని అనుకుంటున్నావు. కానీ పక్క వాళ్ళు ఏదైనా చెప్తే, పక్క వాళ్ళు ఏదైనా సాధిస్తే నా బాబా నాతో అసలు లేడే లేడు, నాకేం ఇవ్వడం లేదు, నేనే ఆయన మాట వినను అని అనుకుంటావు. కానీ అవన్నీ కూడా నాకు తెలుసు. కానీ నాకు దానిపై అంటే ఎప్పుడు కూడా నువ్వు ఏ వస్తువు అయితే అడిగావో దానిపై కోపం అనేది ఉండదు. ఒక చిన్న పిల్లవాడిలా నువ్వు మారం చేస్తావు. నా బిడ్డలందరూ కూడా నాకు చిన్న పిల్లలే. కోపంలో పొరపాటున ఏదైనా చేస్తే వారిని క్షమించడం నా బాధ్యత. అలాగే ఒక మంచి మార్గంలో నడిపించుకోవడం నా బాధ్యత. అందుకే ఏదైనా జరిగితే ఏదైనా కానీ దానినే తలుచుకుంటూ ఆవేశం తెచ్చుకుంటూ ఉంటావు. అది మానే ప్రశాంతంగా ఉండడం ముందుగా నువ్వు నేర్చుకోమ్మా. అలా ఎప్పటికీ కూడా ఉండొద్దు. నీ జీవితాన్ని బాధిస్తుంది కూడాను. ఈ ఆలోచన వలన అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. నీ ధైర్యాన్ని ఏ ఆలోచనలైతే నిర్వీర్యం చేసుకుంటున్నావో వాటిని బయట విసిరిపాడే ధైర్యాన్ని పెంచుకో. ఇప్పుడు నీ బాబా చెప్పే మాటలు శ్రద్ధగా విను. ఎందుకంటే నీ జీవితం చాలా అందంగా ఉండబోతుంది కాబట్టి. దానికి సంబంధించిన మాటలు నేనే చెప్తున్నాను కాబట్టి నీ జీవితం అందంగా ఉండేలా నేను చూసుకుంటాను. ఆ శివయ్య ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా జీవితాన్ని సంతోషంగా తప్పకుండా నువ్వు ఆశీర్వాదం నీకు నా ఆశీర్వాదం శివయ్య ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుందని నీకు మరలా చెప్తున్నాను. కష్టంలో ఉన్నవారికి నువ్వు డబ్బు సాయం చేయలేకపోయినా మాట సహాయం తప్పకుండా చెయ్యి. నీకు మరొక విషయం చెప్పనా? చెడుని ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. అలా చెడుని ఎదుర్కోలేకపోతే పక్కకు వెళ్ళిపోవడమే నీకు చాలా మంచిది. నీకు చెడు తలపెట్టాలని చూసే వారికి ఏం చేయాలో నాకు తెలుసు. నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించలేకపోయినా పర్లేదు, కానీ పాపాన్ని మాత్రం ఎప్పటికీ కూడా మూట కట్టుకోవద్దు. సముద్రంలాగా ఎప్పుడూ గంభీరంగా ఉండు. సముద్రం ఎప్పుడైనా మౌనంగా ఉంటుందా చెప్పు? అలల శబ్దాలతో ఎప్పుడు కూడా ఉంటుంది.
నువ్వు కూడా అలాగే గంభీరంగా ఉండాలి. ఇక నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి నీకు తప్పకుండా తెచ్చుకునే కాలం వచ్చేసింది. అది సంపదైనా బంధమైనా ఇలా ఏదైనా కానీ నువ్వు తప్పకుండా కోల్పోయింది నీకు తిరిగి చేరుతుంది. నా మీద నమ్మకంతో ఉండు అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. ఈ బాబా మీకు ఎప్పుడు మంచి మంచి సందేశాలను మీ ముందుకు తీసుకొని వచ్చి మీ మనసుని ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచడానికే ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని మీరందరూ అవగతం చేసుకొని జీవితంలో కష్టాలు మాకొకటే ఉన్నాయి, బాధలు మాకొకటే ఉన్నాయి అని ఎప్పుడు కూడా మీరు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి ఎప్పుడు మీరు అలాంటి అపోహాలని మీ మనసులో పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఎప్పుడు కూడా బాబా ప్రశాంతమైన మనసుతో మనం ఎప్పుడు కూడా బాబాను పూజిస్తే చాలండి, ఆ బాబా మనకి ఎప్పుడు కూడా అనుగ్రహం కురిపిస్తూనే ఉంటారనమాట. అంటే ఏదైనా మనం సమస్యలు మాకు ఉన్నాయి, మాకు కష్టాలు ఉన్నాయని చాలామంది మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అవి మనుషులకు చెప్పే బదులు మనకి ఇష్టమైనటువంటి ఆ భగవంతుడికి చెప్పుకుంటే కనుక మన కష్టాలు తప్పకుండా తొలగిపోయి సంతోషంగా మనం జీవితంలో ఉండగలుగుతామన్నమాట. ఎందుకంటే ఒకరికి చెప్పి చులకన అయ్యే బదులు మనము మన ఇష్ట దైవానికి చెప్పుకుంటే కనుక తప్పకుండా మనమందరం కూడా ప్రశాంతమైనటువంటి మనస్సును అలవరుచుకుంటామండి. ఎప్పుడు కూడా బాబాపై నిందలు వేస్తూ ఉంటారనమాట చాలామంది. ఎందుకు మాకు ఇలా జరుగుతుంది, మా జీవితం ఎందుకు ఇలా సంతోషంగా లేము, ప్రతి ఒక్కరం కూడా ఇలాంటి కష్టాలతో ఉన్నాము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పటికీ కూడా అనుకోకుండా మీ జీవితంలో ప్రతి ఒక్కటి పాజిటివ్గా ఆలోచించి జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటే చాలు, అంతా కూడా మంచి జరుగుతుంది. చూశారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.